రసాయనాలు వద్దు, సేంద్రియమే ముద్దు అనే నినాదంతో కేశరాజుపల్లి రైతు పాశం దశరథ తన ఒక ఎకరం ముప్పై గుంటల విస్తీర్ణంలో సేంద్రియ విధానంలో కూరగాయల తోట సాగు పంపిణీ చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యం రక్షణ కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ప్రజలకు మేలైన రసాయనాలు వాడని కూరగాయలను అందిస్తూ ఆరోగ్య స్పృహతో సామాజిక సేవలో ముందుంటున్నారు.
ఫస్ట్ ప్రయత్నం
ఆయనతో మహావిజన్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నాకు అనుభవం లేదు. సొరకాయలు కూడా బాగా వచ్చినాయి కానీ మొత్తం దీంట్లో అసలు కనపడిన కనపడతలేవు అసలు అవి.
నల్గొండ పట్టణ పరిసర ప్రాంతంలోని కేశరాజుపల్లిలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మనకు దశరథ అనే రైతున్నాడు. ఇక్కడ ఆయన ఐదే ఇక్కడ కూరగాయలను పండిస్తూ సేంద్రియ విధానంలో, అది కూడా సేంద్రియ విధానంలో ఆరోగ్యానికి మేలు చేకూర్చే విధంగా రసాయన వాడకాలు లేకుండా ఆ, ఈ కూరగాయలను పండిస్తున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి దశరథ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కూరగాయలు పండిస్తున్నారు మీరు?
ప్రస్తుతానికి ఒక మూడు నెలల కాంచి ఇక్కడ పండిస్తున్నాండి. ప్రస్తుతం మొదటి క్రాప్ ఇది. ఇంతకుముందు నన్ను మెడికల్ ఫీల్డ్ ఉండే. ఈ మెడికల్ ఫీల్డ్లో మనకు ఇబ్బందులు అనిపించి ఆర్గానిక్ పంట పండించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక ఎకరం లీజ్ తీసుకొని మేము ఇక్కడ ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండిద్దామని పండిస్తున్నామండి. మొదటిసారిగా సొరకాయ, కాకరకాయ, బీరకాయ, టమాటా, వంకాయ అవి పెట్టామండి. ఆకుకూరలు వేసినాం కానీ ఆకుకూరలు మనకు ఆ విధానం తెలవక కొంచెం ఫెయిల్ అయిపోయింది. అందులో వర్షానికి కొంచెం పంట ఒకటి దెబ్బతిన్నది. అందువల్ల కొంచెం దానిలో ముందుకు పోలేకపోయినాం. ప్రస్తుతానికైతే ఈ నాలుగు రకాల కూరగాయలు మాత్రం ప్రజెంట్గా ఇప్పుడు మేము పండిస్తున్నాం. ఈ పండించిన పంటను కూడా మేమే అమ్ముకుంటాం, మార్కెట్కి వేయకుండా. మనకనుక మనకు రోజు ఒక పది పదిహేను ఇరవై కేజీల వరకు వస్తుంటుంది. అదే రోజు కటింగ్ చేయించుకొని నేనే రోడ్డు మీద పెట్టి కాలనీలో పెట్టి అమ్మేస్తుంటాం. అట్లా కొనసాగిస్తున్నాం అండి. ఆర్గానిక్ ఇష్టంతో ఇది పండించాలని ఆర్గానిక్ పద్ధతిలో ఒక్క కెమికల్ వాడకుండా అసలు ఒకసారి ప్రయోగం చేయాలని చేసినామండి.
ఇప్పుడు ఆర్గానిక్ అంటారు కదా, ఏమేమి వాడుతురు ఆర్గానిక్ విధానంలో? ఏమేమి ఇక్కడ ఈ కూరగాయలకు మీరు వాడుతురు?
నేను యూట్యూబ్ ద్వారా చూసి ఈ పంట పెట్టానండి. ఆర్గానిక్ అంటే పెంటెరువు, వేప పిండి తీసుకొచ్చినామండి. వేప పిండి, పెంటెరువు బోదెల్లో పోసి వాటిని ద్వారా విత్తనాలు పెట్టి ఈ చెట్లు పెంచినామండి. మందు ఈ స్ప్రే చేయకుండా ఓన్లీ వేప నూనె, మట్టి ద్రావణం అని సివిఆర్ పద్ధతిలో ఆల్రెడీ ఇంతకుముందు యూట్యూబ్లో చూ చూసినండి. ఆ మట్టి ద్రావణం వేప నూనె కొట్టడం వల్ల ఏంటంటే పురుగు చనిపోతుంది, రోగం రావట్లేదు. ప్రతి వీక్ వీక్ మేము స్ప్రే చేస్తామండి దీనికి. అట్లా ఈ పంట మేము కాపాడుకోగలుగుతున్నాం, పంట పండియగలుగుతున్నాం అండి.
అంటే రోజువారీగా ఎంత దిగుబడి వస్తుంది ఈ తోట మీద మీకు?
ప్రస్తుతానికైతే రోజు ఒక బీరకాయ ఒక ఇరవై ముప్పై కేజీలు వెళ్తుంది. టమాటా ఒక పది కే టమాటా ఇప్పుడే స్టార్ట్ అయిందండి. కాకరకాయ ఒక పది కేజీలు వెళ్తుంది. వంకాయ ఒక ఐదు కేజీలు వెళ్తుంది ప్రజెంట్కి ఇప్పుడైతే. సొరకాయలు ఒక రోజు ఒక ఇరవై అట్లా వెళ్తున్నాయండి.
ఈ ఈ ఇప్పుడు ఇన్ని ఎకరాల పంట మీద ఎంత పెట్టుబడి పెట్టారు? మీకు ఇంత ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆదాయం ఎంత?
ప్రస్తుతానికి ఎకరన్నర లీజ్ తీసుకునండి. ఎకరన్నర లీజులో దాదాపుగా మనకు కొంచెం పంట విధానం తెలవక కొంచెం ఖర్చు ఎక్కువైందండి. లక్ష అరవై వేలు లక్ష డెబ్బై దాకా పెట్టిన ప్రజెంట్గా ఇప్పుడు నేను అన్నిటి కలిపి లీజుతో కలుపుకొని. ప్రస్తుతానికి దిగుబడి అంటే మనకు ఇప్పుడు నేను అమ్ముకుంటున్నాను కాబట్టి ఒక నలభై యాభై వేలు ప్రజెంట్గా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్గా దిగుబడి మనకు అంతవరకు వచ్చింది ఇప్పటివరకు అయితే.
ఇప్పుడు మీకు ఏ కూరగాయలు పండించాలనే ఆలోచన ఉంది మీకు? ఇప్పుడు ఈ టమాటాలు, వంకాయలు, బీరకాయలే కాకుండా కొత్త రకమైన వంగడాలు ఏమైనా మీరు తీసుకొచ్చే ఆలోచన ఉందా మీకు?
ప్రజెంట్కి అయితే ఆకుకూరల మీద దృష్టి పెడుతున్నాం అండి. ఆకుకూరలు కొంచెం అది సేద్యం ఎట్లా తెలియక కొంచెం అయిపోయినాం. ఒకసారి రెండు సార్లు వేసినాం, ఫెయిల్ అయిపోయినాం. కాక మన పాలకూర, తోటకూర, మెంతికూర, సుక్కకూర, కొత్తిమీర ఇవి పండించాలన్న ఉద్దేశంతో ఉన్నామండి. అవి పండిస్తాం. రేపు అవి కూడా కంప్లీట్గా ఈ పెంటెరువుతోనే పండిద్దామని చూస్తున్నాం. అది ఆ పద్ధతిలో పోదామని ఆలోచిస్తున్నాం అండి.
మీరు ఏమైనా మార్కెట్లోనే అమ్ముతున్నారా లేక అవుట్లెట్ మీరే సొంతంగా ఏమైనా అమ్ముతున్నారా తీసుకుపోయి?
సొంతం సొంతం మేము అమ్ముకుంటున్నాం అండి.
ఉమ్.
ఎందుకంటే మనకు వచ్చే పంటే కొద్ది కొద్దిగా వస్తుంది. మనం వేయటం కూడా కొంచెం కొంచెం వేసినాం. అన్నీ ఒక పది రకాలుగా అన్నీ ఐ ఐ మూడు లైన్లు ఐ మూడు లైన్లు వేసుకున్నాం. అట్లా మనమే దిగుబడి చేసుకుని మనమే కోత నేనే కోత కోసుకొని నేనే తీసుకుపోయి మార్కెట్లో, మార్కెట్ కాదు రోడ్ కాలనీలో పెట్టి అమ్ముతున్నాం అండి. అట్లా సొంతం అట్లా అలాంటిది ఏం తీసుకోలేదండి ప్రజెంట్గా.
అంటే సొంతంగా ఏదన్నా మీరు దుకాణం అలాంటిది రిటైల్ తీసుకున్నారా?
ఇంకా రిటైల్ తీసుకోలేదండి ప్రస్తుతానికి.
ఉమ్.
అసలు పంట అసలు మనకు ఎంత దిగుబడి వస్తుంది అనేది ఇప్పుడే కొత్త అనుభవం కాబట్టి మాకు ఇంకా ఇది గురించి ఇంకా ఈ పూర్తి వివరాలు ఇంకా మాకు ఇంకా నాకు ఇంకా అనుభవం రాలేదు. ఇంకా ప్రస్తుతం నేర్చుకుంటున్నాండి.
ఉమ్.
నెక్స్ట్ క్రాప్కు ఎట్లా చేయాలనేది కొంచెం అవగాహన వచ్చేస్తుంది మాకు దీని మీద.
అంటే ఇప్పుడు బీరకాయలు ఇవి కాకుండా ఇప్పుడు కాకుండా కొత్తగా ఇంకేమన్నా మీరు ట్రై చేస్తురా?
కొత్తగా అంటే ప్రస్తుతానికి ఏం లేదండి, ముల్లంగి ఒకటి పెడదాం అనుకుంటున్నాం, కాలీఫ్లవర్ ఒకటి ఇది పెడదాం చూద్దాం పెడదామని చూస్తున్నాం.
ఉమ్.
అసలు అంత రకాలుగా దాదాపు ఒక పది పన్నెండు రకాల కూరగాయలు వెజిటబుల్ పండిద్దామన్న ఉద్దేశంతో ఒక నాలుగైదు రకాల ఆకుకూరలు ఈ ఆలోచన ఉంది, చేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్. మీరు మెడికల్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఈ ఫీల్డ్కి రావడానికి కారణం, ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
హాస్పిటల్ ఫీల్డ్ ఆ రిస్క్లో కొంచెం మేనేజ్ హాస్పిటల్ మేనేజ్మెంట్ చూసుకున్నాను ఇంతకుముందు నేను. ఈ పూర్ పిల్ల పూర్ పీపుల్స్ ఆ పాయిజన్ తాగి స్నేక్ బయటకి అయ్యి పాపం హాస్పిటల్ బిల్లులు కట్టలేక ఇబ్బంది పడి ఆ బాధను చూడలేక నా హాస్పిటల్ ఫీల్డ్ని మానేసుకున్నా. మానేసుకొని ఆర్గానిక్ పద్ధతిలో ప్రశాంతంగా జీవించాలన్న ఉద్దేశంతో నేను ఇది పెట్టుకున్నాండి.
అంటే ఈ ఈ ఒక్కటే కాకుండా ఇంకేమైనా వ్యాపారాలు ఉన్నాయా మీకు?
ఏ వ్యాపారాలు లేవండి ప్రస్తుతానికి. ఓన్లీ ఆకుకూరల మీదనే, ఈ కూరగాయల మీదనే పండించుకొని ప్రశాంతంగా జీవిద్దామన్న ఆలోచనతో ఇది ఇది పెట్టుకున్నామండి మేము.
ఓకే. రైతులకు భిన్నంగా ప్రజలకు ఆరోగ్యాన్ని చేకూర్చాలనే ఆలోచనతో సేంద్రియ విధానంలో కూరగాయలు పండిస్తూ వివిధ రకాలుగా ఇంకా భిన్న ఆలోచనలతో ముందుకెళ్తున్న రైతు దశరథ గారు ఇంకా చాలా ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ maha vision news Laxman.
ప్రశాంత్.